ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం దేశంలోనే వ్యవసాయం తర్వాత రెండవ స్థానంలో ఉన్న చేనేత పరిశ్రమను వాటి ఉనికిని కాపాడుకోవాలంటే ఐకమత్యంతోనే సాధించవచ్చని జాతీయ చేనేత మహిళా సభ్యురాలు జయశ్రీ పేర్కొన్నారు.
నా పేరు సంకారావు జయశ్రీ. నేను మీకు చిరపరిచితురాలని. నూతన సంవత్సర శుభాకాంక్షలు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి తెలియజేసుకుంటున్నాను.
ఈ సందర్భంగా వారు పలు విషయాలను వెల్లడిస్తూ తొలుత రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి ఇరవై ఒక్క కులాల వారికి, పుర ప్రజలకు వారు శుభాకాంక్షలు తెలియజేశారు.
నేను నేషనల్ వీవర్స్ ఫెడరేషన్ మెంబర్ని, స్టేట్ మెంబర్ని. ముఖ్యంగా నా ఇరవై ఒక్క కులాల ఐక్యతను కోరుతూ నా సోదరులకందరికీ నా శుభాభినందనలు, నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతవరకు టూ థౌజండ్ ట్వంటీ త్రీ వరకు మన ఎన్నో ఇబ్బందులకు, ఎన్నో బాధలకు లోనయ్యి మనం ఉనికిని కోల్పోయి మనము ఆత్మగౌరవాన్ని కూడా కాపాడుకోలేని స్టేజ్లో మేము ఎన్నో సంవత్సరాల నుంచి శ్రమపడిన తర్వాత రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ను జరిపాము. దాని ద్వారా మా వాయిస్ను జనానికి ఇచ్చినాము. అందరూ ఎంతో సహృదయంతో అర్థం చేసుకొని ముందుకొచ్చారు. ఎంతో సహృదయంతో ముందుకొచ్చినాము, ముందుకొచ్చారు అందరూ ఇది కాన్సెప్ట్ను అర్థం చేసుకొని. ముఖ్యంగా మనం అడుగుతుండేది ఐకమత్యము, మన కులాల ఐకమత్యం. ఐకమత్యం ద్వారా మనం ఎన్నో సాధి సాధించుకోవచ్చు. ముఖ్యంగా ఇది రా ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఇండస్ట్రీ ఇక్కడ ఉంది, చేనేత పరిశ్రమ ఉంది. ఈ చేనేత పరిశ్రమను కాపాడుకోవాల్సిన అవసరము, ముందు తరాలకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి నా ఇరవై ఒక్క కులాలలో ఇక్కడ ప్రా ప్రముఖంగా ఉన్న ఎనిమిది కులాల సోదరులను కోరుకునేది ఏమంటే, ఇండస్ట్రీని తర్వాత తరాలలోకి ఇవ్వాలంటే చేనేత కార్మికుడికి మాస్టర్ వీవర్స్కి మధ్యన రిలేషను అవినాభావ సంబంధమైనది. అది చాలా మంచిగా ఉండి ఒకరినొకరు అర్థం చేసుకొని సమస్యలను వాళ్ళే తీర్చుకొని ముందుకు పోతే ఇది నాలుగు కాలాల పాటు ఈ ఇండస్ట్రీ మూడు పూలు ఆరు కాయలుగా పరిఢిల్లుతుందని నా సోదరులను వేడుకుంటున్నాను. ముఖ్యంగా మనము ఈ ఈ కులాలన్నీ ఐకమత్యం ఎందుకు కోరుతున్నామంటే మన ఉనికి కోసరము, మన ఆత్మగౌరవం చాటు చాటేదానికి మాత్రమే. ఇందులో మనం ఏ విధమైన ఈ రాజకీయ చైతన్యం కానీ రాజకీయ లబ్ధి కానీ ఆశించడం లేదండి. మనము మొట్టమొదట ఐకమత్యంతో సాధించుకుందాము. ఐకమత్యంతో ముందుకు పోయేదానికి తరాలకు మనము ఐకాన్గా, అంటే మనము ఒక చిహ్నంగా నిలబడదామని నా పుర ప్రజలని, నా బీసీ సోదరులని, నా ఇరవై ఒక్క కులాల కులాల చేనేత సోదరులని వేడుకుంటున్నాను. నమస్కారం అండి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.